బుధవారం ఉదయం స్వామివారి VIP break విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్న ఖుష్బుకి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడారు. తన భర్త పుట్టినరోజు సందర్భంగా srivari ఆశీస్సులు తీసుకోవడం కోసం తిరుమలకు వచ్చారని అన్నారు. తన భర్తకు చిన్న సర్జరీ జరగడం చేత తాను రాలేకపోయానని చెప్పారు. స్వామిని దర్శించుకోవాలని చాలా సందర్భాలు అనుకున్నారని, అయితే స్వామి పిలుపు లేనిదే తిరుమలకు రాలేమని గుర్తు చేశారు. స్వామి పిలుపు మేరకు నేడు ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరిగిందని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఆలయం వెలుపల ఆమెతో ఫోటోలు దిగేందుకు అభిమానులు ఉత్సాహం చూపించారు.
చాలా బాగా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. తిరుపతి దేవస్థానంకి వచ్చాం. ఫ్యామిలీ పార్ట్‌తో వచ్చాను. ఈరోజు యాక్చువల్లీ మా ఆయన పుట్టినరోజు. ఆయన రావడానికి కుదరలేదు. ఎందుకంటే ఒక చిన్న సర్జరీ జరిగింది ఆయనకి. సో, ఆయన కోసం ప్రార్థన చేయడానికి ఇక్కడ వచ్చాం. సో, చాలా సంతోషంగా ఉంది. తిరుపతి దేవస్థానం అయితే ఆయన పిలవాలి. ఆయన పిలిస్తే రావడానికి కుదురుతుంది. ఎందుకంటే చాలా సంవత్సరం తర్వాత నేను తిరుపతికి వస్తున్నాను. ట్రై చేశాను మధ్యలో, కానీ షూటింగ్ జరిగింది. లేదంటే వేరేదో ఒక ప్రాబ్లమ్ వచ్చింది. సో, రాకలేకపోయాను. కానీ ఇప్పుడు వచ్చాను. So, I think it's God's blessing అంతే.